ఓం శ్రీ సత్యసాయి శ్రీకృష్ణ పరమాత్మనే నమః. తల్లి, తండ్రి, గురువు, దైవము, సమస్తము అయిన భగవాన్ శ్రీ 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 సత్యసాయి బాబా వారి దివ్య చరణారవిందములకు హృదయపూర్వక నమస్సుమాంజలు సమర్పిస్తూ అందరికీ సాయిరామ్. షిరిడీ నుండి పుట్టపర్తి డాక్టర్ ఆర్డి కాకడే గారి పుస్తక పఠనమండి. తరువాయి భాగము. నా అనుష్ఠాన కార్యక్రమాలు ముగించుకున్న తర్వాత ఇక్కడ తప్పనిసరి అయితే నేనే ఆ పురుడు పోయడానికి నిశ్చయించుకొని ఏదైనా ఇతర సాయం లభిస్తుందేమో చూద్దామని తిరిగి మా ఓడ డాక్టరును కలుసుకుందామని అతని వద్దకు వెళ్ళాను. కానీ అతడు తాను రేపు హాస్పిటల్ని సంప్రదించడానికి ప్రయత్నించానని, కానీ వారెవరూ వినిపించుకోలేదని అతి ముక్తసరిగా సమాధానమిచ్చి తన దారిన తాను వెళ్ళిపోయాడు. హతాశుడనైన నేను తిరిగి మా కేబిన్కి వచ్చాను. అక్కడ షీలాస్థితి ఏమీ బాగాలేదు. ప్రసవకాలం అతి సన్నిహితమైందనిపించింది. ఇంతలో ఓడ దిగే ప్రయత్నంలో చివరిసారిగా మమ్ము కలుసుకోవాలని వాసంతి బెహన్ మా చోటికి వచ్చింది. పరిస్థితిని గమనించింది, చకితురాలైంది. కానీ ఆర్ద్రతతో అంతటి అవసరమే కలిగితే నాకు సాయంగా తానున్నానని ఆశ్వాసన ఇచ్చి 5 నిమిషాలలో తాను తిరిగి వస్తానని చెప్పి తన కేబిన్కి వెళ్ళిపోయింది. అన్నట్టుగా 5 నిమిషాలలో చిరాకుగా తిరిగి వచ్చి, మీరేమీ ఆదుర్త పడవద్దు, ఇక కొద్ది నిమిషాలలో రేపు ఆసుపత్రి నుంచి అంబులెన్స్ రావడం, వైద్య సహాయం వస్తోందని చల్లని వార్తను చెవిని వేసింది. మా ఆశ్చర్యానికి అంతులేదు. ఇదెలా సాధ్యమైందని ఆశ్చర్యపోయాము. అంతకుముందు ఓడ డాక్టరు ఆసుపత్రికి కబురే పంపలేదట. ఇప్పుడు ఆమె ఆ వార్త చెప్పగానే ఆసుపత్రి అధికారులు ఈ ఏర్పాటు వెంటనే చేశారట. ఇంతలో వాహనం రానే వచ్చింది. మేమంతా రేపు ఆసుపత్రి చేరుకోవడం, నా భార్యను అచ్చటి వైద్యులు పరీక్ష చేయడం, పురిటిగదిని తీసుకుని వెళ్ళడం అన్నీ వెంట వెంటనే జరిగిపోయాయి. ఈ 1-2 గంటలలో జరిగిన అతి విచిత్ర సంఘటనలన్నీ తలుచుకుంటూ ఆర్తత్రాణపరాయణుడు, ఆపద్బాంధవుడు, సర్వాంతర్యామి అయిన బాబావారి అదృశ్యము హస్తం యొక్క ప్రభావాన్ని కీర్తిస్తూ తృప్తిగా ఊపిరి పీల్చుకున్నాము. అప్పుడు నాకు జ్ఞాపకానికి వచ్చాయి బొంబాయి రేవులో ఆకస్మికంగా ఒక అపరిచిత వ్యక్తి పరుగు పరుగున వచ్చి ఆఖరి క్షణంలో నాకు లివర్పూల్లో ఉన్న అతని మిత్రుని చిరునామా ఇవ్వడం మొదలైన సంఘటనలన్నీ నా జోబు తడుముకున్నాను. నా అడ్రస్ కాగితం అక్కడే ఉంది. నా సామానుకు కాపలాగా వెనుక దిగబడిపోయిన నా సహచారి మోరే, నా వంట మనిషి హరిలకు ఆ చిరునామా ఇచ్చి నా సామానులన్నింటినీ ఆ ఇంటికి చేర్చమని, నేను ఆసుపత్రి వ్యవహారాలన్నీ ముగించుకొని నేను కూడా ఆ చోటుకు వస్తానని వారికి చెప్పి పంపాను. ఆ చిరునామాదారు భారతదేశం నుంచి ఏదో ఒక ప్రత్యేక శిక్షణ నిమిత్తమై లివర్పూల్ వచ్చిన ఒక పెద్ద మనిషి, శ్రీ గైతోండే. ఆయన సిబర్క్రాంచి చౌకో చేద్దాం స్ట్రీట్లో మిసెస్ హాడ్జసన్ కుటుంబంతో ఉంటున్నాడు. ఏప్రిల్ 19వ తేదీన మధ్యాహ్నము సుమారు 1:20 నా భార్య ఒక స్త్రీ శిశువును ప్రసవించింది. మాతా శిశువులు క్షేమంగానే ఉన్నారు. కానీ కాన్పు చాలా ముందుగానే వచ్చినందున ఆ శిశువు పెరుగుదల ఇంకా పరిపూర్ణం కాలేదు. ఆ కారణంగా శిశువు బరువు సుమారు 3.5 పౌనులు కూడా లేదు. అందువల్ల ఆ శిశువును వేరొక గదిలోనికి మార్చారు. శిశువు కోలుకొని కొంత బరువు చేరే వరకు ఆసుపత్రిలోనే ఉండవలసి ఉంటుంది. తల్లిని క్రమప్రకారం నియమిత సమయానికే ఆసుపత్రి నుంచి ఇంటికి పంపివేస్తారు. ఆ కారణంగా ఇంకా కొంతకాలం మా లండన్ ప్రయాణం వాయిదా వేసి మేము ప్రస్తుతానికి లివర్పూల్లోనే ఉండవలసి అవసరం ఏర్పడింది. శ్రీమతి హాడ్జసన్ చాలా ఉత్తమరాలు. మా పరిస్థితిని అర్థం చేసుకుని వారి నివాసానికి చేరువలోనే మాకు ఒక 2 గదుల వంట ఇల్లు గల వసతిని ఏర్పాటు చేయడమే కాకుండా మాకు కావలసిన సలహా సహకారాలు తన వద్ద నుండి ఎల్లప్పుడూ లభించగలవని ఆశ్వాసన ఇచ్చి మా విదేశీ స్థావరానికి నాంది పలికింది. మేము మా నివాస గృహం ప్రవేశం చేయడం, నా భార్య ఆసుపత్రి నుండి విడుదలై రావడం క్రమంగా జరిగాయి. మా క్రొత్త సంసారం ప్రారంభం కావడమే తడవుగా మేము నిత్యభజన కార్యక్రమాలను కూడా ప్రారంభించాము. ఆహా, బాబావారి అపార కరుణా కటాక్షం వల్ల ఎంతటి ఉద్రిక్తత పరిస్థితుల నుండి ఎంత సునాయాసంగా బయటపడ్డామో, ఎంతటి దయ, ఎంతటి ముందు చూపు వారిది. మా లండన్ ప్రయాణం ఈ విధంగా లివర్పూల్లోనే అంతం కావలసి ఉంటుందనే కాబోలు ఆ అపరిచిత వ్యక్తి ద్వారా ఇచ్చటి మిత్రుని చిరునామా మాకు అందజేశారు. చివరి క్షణంలో కర్యవ్యథామూఢనైనా ఏమీ చేయడానికి తోచక కొట్టుమిట్టాడుతూ ఉండగా దేవదూతల వాసంతి బెహన్ పంపి నా భార్య సుఖప్రసవానికి ఏర్పాటు చేయించారు. వారి అద్భుత హస్తమే మమ్మల్ని సదా రక్షిస్తూ మార్గదర్శిగా ఉండకపోతే పూర్తిగా అపరిచిత ప్రదేశంలో, అందులోనూ విదేశంలో ఇట్టి అసంభావిక ఆకస్మిక విపత్కర పరిస్థితులను ఇంత సులభంగా క్షేమంగా ఎదుర్కోగలిగి ఉండేవారమా? బాబావారి అండే మా పట్ల ఉండి ఉండకపోతే మా పాటలు ఎలా ఉండేవో. ఈ సంఘటనలన్నింటినీ తలుచుకుంటేనే ఇప్పటికీ శరీరం గగుర్బాటు పొందుతూ ఉంటుందే. ఎంతటి దయాసముద్రుడు సాయినాథుడు, ఎంతటి కరుణాంతరంగుడు, నమ్మిన వారు కొంగు బంగారమే కదా అని తలపోస్తూ ఆ మహనీయుని పవిత్రాత్మకు ప్రత్యక్షాత్మకు కోటి కోటి ప్రణామాలు అర్పిస్తూ మా నూతన జీవితాధ్యాయానికి నాంది పలికాము. రాబోవు ప్రకరణాలలో ఇంకా ఎన్నో ఎన్నో విచిత్రానుభవాలను, సంఘటనలను ముచ్చటిస్తూ బాబావారి అమృతహస్తం ఏ విధంగా ప్రతి సన్నివేశంలో మా జీవిత గమనాన్ని, మా భావి అభ్యున్నతిని తీర్చిదిద్దుతూ మమ్మల్ని నడిపిస్తూ వచ్చిందో మీకు వివరిస్తాను. అత్యంత భక్తి శ్రద్ధలతో స్వామివారి దివ్యలీలలను మీకు విన్నవించుకుంటాను.
లివర్పూల్ మహానగరంలో మా నివాసం కొంతకాలం వరకు తప్పనిసరి కావడం మూలాన ప్రస్తుతానికి అందుకు కావలసిన వసతి సౌకర్యాలు బాబా దయ వల్ల అమరినందువల్ల ఇప్పుడు మేము మొదటి నా బాధ్యత అక్కడి వైద్య విధానం యొక్క ముఖ్యాధికారిని కలుసుకోవడం. వెంటనే ఆయనను అంటే డీప్ ఆఫ్ మెడికల్ ఫెకల్టీస్ని కలుసుకొని నేను తిన్నగా లండన్లోని Royal College of Physician and Surgeons సంస్థకు చేరుకోలేకపోయిన పరిస్థితులను, ఇంకా నా బిడ్డ ఆసుపత్రి నుంచి విడుదల అయ్యే వరకు నేను అక్కడ ఉండిపోవలసిన అవసరాన్ని వివరించి చెప్పి ఆయన సలహా సహకారాలను అర్థించాను. ఆయన నా ఈ విషమ పరిస్థితిని సానుభూతితో అర్థం చేసుకొని కూలంకషంగా అనంతర కర్తవ్యాన్ని గురించి ముచ్చటించి ఒక విధానం నిర్ణయించారు. నా వంటి విదేశీ పోస్ట్ గ్రాడ్యుయేషన్ విద్యార్థులు ఈ కళాశాలలో నమోదు అయ్యే ముందు పూర్తి చేయవలసిన కొన్ని తతంగాలను నా విషయంలో అవసరం లేకుండా చేయడానికి యూనివర్సిటీ వారితో సంప్రదింపులు జరుపుతానని మాట ఇచ్చాడు. అంతేకాకుండా ఈ సంప్రదింపులు ఫలించడానికి కొన్ని మాసాలు పడుతుంది కాబట్టి ఈలోగా ఒక తాత్కాలిక ఉద్యోగం ఒకటి తన దృష్టిలో ఉందని, అందులో చేరి ఈ కాలాన్ని సద్వినియోగం చేసుకోవడం మంచిదని కూడా నాకు సలహా ఇచ్చారు. నేను అమితోత్సాహంతో అందుకు నా సమ్మతిని తెలియచేశాను. అతడు వెంటనే దగ్గరలో ఉన్న ఒక శిశు వైద్యశాలకు ఫోన్ చేసి అక్కడ నాకు ఒక చిన్న ఉద్యోగాన్ని సంపాదించి పెట్టాడు. అది వరకు నాకు పరిచితమైన పనే అయినా ఇక్కడి వారు విధులను నిర్వహించే తీరు మాత్రం కొంచెం భిన్నం. త్వరలోనే అలవాటు పడి నా విధులను నేను సక్రమంగా దక్షతతో నిర్వహించటం మొదలుపెట్టాను. ఆ 3 వారాల గడువు పూర్తి అయ్యే సమయం వచ్చింది. ఆ మరునాటితో నా గడువు పూర్తి అవుతుందనంగా ఆదేశం అందింది. ఆ మరునాడు నా ఉద్యోగ విరామణం అనంతరం తనను తను ఆఫీసులో కలుసుకోమని ఎందుకో మొదట్లో అర్థం కాలేదు. ఆ మర్నాడు ఆయన్ను కలుసుకున్నాను. అతి ఉత్సాహంగా నన్ను కూర్చుండబెట్టి ఈ విధంగా చెప్పాడు. నేను మీ ఆసుపత్రి ఉన్నతాధికారితో నిన్న మాట్లాడాను. నిన్ను గురించి, నీ పనిని గురించి చాలా ఉత్సాహకరంగా చెప్పాడు. ఇంకా నీ ఉన్నత విద్యా శిక్షణ కార్యక్రమానికి కొంత విరామం ఉంది కాబట్టి నీకు అభ్యంతరం లేకపోతే ఇంకొక స్వల్పకాలిక ఉద్యోగం ఒకటి నీకు ఏర్పాటు చేద్దామనుకుంటున్నాను. అది ఒక క్షయరోగ ఆసుపత్రిలో కొత్త అనుభవం గడించవచ్చు. ఏమంటావు అని అడిగాడు. అయాచితంగా అప్రయత్నంగా నాకు లభిస్తూ ఉన్న ఇట్టి సదవకాశాలను బాబావారికి కృతజ్ఞతలను చెప్పుకుంటూ సరేనన్నాను. మా డీన్ ఓకే వెంటనే ఆ క్షయరోగ చికిత్స కేంద్ర ఉన్నతాధికారికి టెలిఫోన్ చేశాడు. అతడు కూడా చాలా సహృదయంతో నన్ను మరునాడే ఆ కేంద్రానికి పంపమని కోరాడట. ఆ కేంద్రానికి చేరుకోవడానికి మార్గం ఏ బస్సు ఎక్కితే ఆ స్థలాన్ని చేరునో వీలవుతుందో మొదలైన వివరాలన్నీ నాకు చెప్పి, నేను ఆ స్థలం చేరుకునే సమయానికి ఆ ముఖ్యాధికారి నాకై ఎదురు చూస్తూ ఉంటాడు అని ధైర్యం చెప్పి నన్ను పంపివేశాడు. ఆ ప్రకారమే నేను ఆ మర్నాడు ఆ కేంద్రాన్ని చేరుకోవడం, అక్కడ ఆ సంస్థ సూపరింటెండెంట్ డాక్టర్ థామస్ నాకై ఎదురు చూస్తూ ఉండడం అన్నీ అనుకున్న ప్రకారం జరిగిపోయాయి. డాక్టర్ థామస్ నన్ను సాదరంగా ఆహ్వానించి ఆ సంస్థలోని వేరువేరు భాగాలను నాకు పరిచయం చేస్తూ ఆయా విభాగాలలో పనిచేస్తూ ఉన్న వైద్యులకు, అధికారులకు నన్ను గురించి అక్కడ తెలియచెప్పాడు. అనంతరం మధ్యాహ్న భోజన సమయంలో నన్ను అక్కడ ఒక వైద్యాధికారిగా ఆనాటి నుండే నియమిస్తూ ఉన్నట్టు, ఆ మరునాటి నుంచి నా బాధ్యతలను నేను స్వీకరింపవలసి ఉంటుందని చెప్పాడు. నాకు అది వరకు మన దేశం రక్షణ సైన్యంలో ఉన్న అనుభవాన్ని, ఇక్కడికి వచ్చిన తరువాత నా తాత్కాలిక ఉద్యోగంలో నేను చూపిన నైపుణ్యాన్ని ఆధారంగా నా ఈ ఉద్యోగంలో వేతనం ప్రారంభ స్థాయి కన్నా రెండింతల అధికంగా నిర్ణయించామని చెప్పి నన్ను ఆశ్చర్యచకితుణ్ణి చేశారు. ఈ కొత్త వాతావరణంలో దేశం కాని దేశంలో అయాచితంగా అనూహ్యంగా ఇట్టి ప్రోత్సాహకర పరిస్థితులను కారణభూతమైన కరుణామయుడు బాబావారికి సహస్రకోటి నివాళులు అర్పిస్తూ నా రెండవ ఉద్యోగం ప్రారంభించాను. ఈ మధ్యకాలంలో 2 వారాల ఆసుపత్రి నివాసం తర్వాత నా భార్య ఇంటికి రావడం, మేము మా స్వతంత్ర కుటుంబాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగాయి. మా శిశువు కూడా ఆసుపత్రి వైద్యుల నిర్విరామ కృషితో కొంత ఆరోగ్యం పుంజుకుంటూ బరువు పెంచుకుంటూ వర్ధిల్లుతోంది. ప్రతిదినం మేము ఉభయలము మా చిట్టి తల్లిని చూస్తూ వస్తూ ఉండేవాళ్ళం. ఈ విధంగా 6 వారాల అనంతరం మా పసిపాప శ్రీలేఖ కూడా ఇంటికి చేరుకుంది. నా భార్య ఇంటికి వచ్చిన నాటి నుండే నా దైనందిన పూజాది కార్యక్రమాలు, సాప్తాహిక భజన కార్యక్రమాలు ప్రారంభమయ్యి బాబావారి దయ వల్ల మేము ఇంగ్లాండులో ఉన్న అన్ని రోజులు నిర్విఘ్నంగా సాగుతూ వచ్చాయి. ఈలోగా ఇంకొక శుభ సమాచారం కూడా మాకు అందింది. యూనివర్సిటీ వారు మా వేడుకోలును మన్నించి వేరే తతంగం ఏమీ అవసరం లేకుండానే మేము ఆ దేశంలో పోస్ట్ గ్రాడ్యుయేట్ కోర్సులలో ఉన్నత శిక్షణ పొందడాన్ని ఆమోదించి ఉత్తర్వులు జారీ చేశారు. ఇది వరకెన్నడూ ఏ విదేశీయులకు లభించని ఈ సదుపాయం మాకు మాత్రం లభించడం ఒక గొప్ప విశేషం. అందుకు బాబావారి పరిపూర్ణ అనుగ్రహమే కారణమని వేరే చెప్పాలా? ఆ విధంగా ప్రతి క్షణము మా వెంట ఉండి మా బాగోగులను కనిపెడుతూ మాకు అండగా నిలిచి మా ఉజ్వల భావికి బాట వేసి మా జీవితాలను నడిపిస్తూ వస్తూ ఉన్న బాబావారికి సహస్రకోటి ప్రణామాలు అర్పిస్తూ మా జీవితాలను గడపటం ప్రారంభించాము. ఓం శ్రీ సాయిరాం. తర్వాయి భాగం వచ్చే వారం విందామండి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీకి జై. సమస్తలోకాః సుఖినో భవంతు.
సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. అందరికీ సాయిరామ్.